హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ hands cutting చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నేను hands కోసం అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్ చేశాను. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇలాగా మనకి ఎల్ షేప్ వస్తుంది కదా, ఆ షేప్ ఒక షేప్ అనేది మన వైపు ఉంచుకుంటే మనకి కరెక్ట్గా స్ట్రేట్ లైన్ అనేది వస్తుంది. అయితే నేనైతే పైపింగ్ వేస్తానండి కింద అడుగు భాగంలో, అంటే మనకి హ్యాండ్ లూజ్ దగ్గర. అందుకని ఒక పావించు మాత్రమే ఎగస్ట్రా ఖర్చు తీసుకున్నాను. అయితే వీళ్ళు ఎల్బో hands పెట్టమన్నారు, అంటే ఎల్బో hands అంటే మనకి మోచే వరకు పెట్టమన్నారు కాబట్టి నేనైతే పదిన్నర తీసుకున్నాను. పైన పఫ్ పెట్టుకోవాలనుకుంటే ఇంకో రెండున్నర ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి. నేనైతే తీసుకోవట్లేదు, జస్ట్ మార్కింగ్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ ప్రకారం మనకి హ్యాండ్ డౌన్ అనేది ఉంటుందన్నమాట. మన మెథడ్ ప్రకారము ఏడో నెంబర్ వస్తే, అంటే ఆర్మ్ లూజు ఏడో నెంబర్ అంటే ఏడు నుంచి ఎనిమిది లోపు, సెవెన్ పాయింట్ అంటే ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు అలాగా ఏదొచ్చినా మూడు ఇంచులు డౌన్ అనేది. ఎనిమిది ఇంచులు వస్తే మూడు పావు, తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర అలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక గీత తక్కువ ఎనిమిది వచ్చిందంటే ఎనిమిది కింద తీసేసుకోవచ్చు. కొంచెం గట్టిగా సాగదీస్తే ఎనిమిది వస్తుంది, కొంచెం లూజ్గా వదిలేస్తే సెవెన్ పాయింట్ నైన్ అలా వస్తుంది. కాబట్టి ఎనిమిది కింద తీసుకున్నా కూడా మనకి ఫిట్టింగ్లో ఏమాత్రం కూడా మార్పు అయితే రాదు. సో నేనైతే ఎనిమిది కింద కన్సిడర్ చేస్తాను. రాయటం మాత్రం సెవెన్ పాయింట్ నైన్ రాశాను, కానీ నేను ఎనిమిది కింద కన్సిడర్ చేసుకుని నేను డౌన్ అనేది మూడు పావు తీసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ అర్థం కాదు మీకు. సో నీట్గా చెప్తాను. ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి నీట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మనకైతే ఇలా పెట్టుకున్నా కూడా ఈజీగా అయితే తెలిసిపోతుంది. కానీ మనం టేప్తో కొలుచుకున్నాం కదా, సెవెన్ పాయింట్ నైన్ వచ్చిందని మూడు పావు అయితే మార్కింగ్ వేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ కోసం ఐదున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్రాస్గా కూడా సెవెన్ పాయింట్ నైన్ వచ్చింది కదా, నేను ఎయిట్ ఇంచెస్ తీసేసుకోండి, ఏం కాదు ఒక గీత కోసము. ఇలా క్రాస్గా రెండు ఇంచులు అనేది ఖర్చు తీసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అయితే కొత్త వారు పైకి కిందకి తీసుకుంటారు, తెలీదు ఎంత తీసుకోవాలో. హ్యాండ్ డౌన్ ఉంది కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. ఒక అక్కడ ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. ఆ పైన ఉన్నదేమో బ్యాక్ పార్ట్ కోసము, ఆ కింద ఉన్నదేమో మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అనమాట. దీన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ హాఫ్ ఇంచ్ పైకి వేసాం కదా, దీన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అదే మనకి లోతు కోసం కింద హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అది కింద మార్కింగ్ ఏమో మనకి ఫ్రంట్ పార్ట్ లోతు. అలా తీసుకుంటే చాలా బాగా వస్తుందండి కర్వ్ అనేది. చాలా మందికి తెలియదు అనమాట. ఒక్కొక్కసారి పైకి వెళ్ళిపోతారు, ఒక్కొక్కసారి కిందకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఫార్ములా వాడుకున్నారనుకోండి మీకు ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇదే ఫార్ములా మెయింటైన్ చేస్తూ నేను బ్లౌజ్ కట్ చేస్తాను. మీకు విని విని బాగా అలవాటు అయిపోతుంది. మీకు చూడండి, ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి. మీకు రాకపోతే ఇదే మెథడ్ వాడండి. ఎందుకంటే కొత్త వారు ఏం చేస్తారంటే పైకి పైకి కర్వ్ తీసారనుకోండి హ్యాండ్ లూజ్ వచ్చేస్తుంది, కింద కర్వ్ తీసేస్తే టైట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా కరెక్ట్గా రావాలంటే ఈ మెథడ్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మిడిల్ ఒక టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోతు తీసేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా క్లారిటీగా కావాలంటే నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు లాస్ట్ వరకు చూసారంటే ఇంకా బాగా అర్థమవుతుంది.
ఇది చూడండి, బోర్డు మీద చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే నేను మామూలుగా హ్యాండ్ ఎలా ఉంటుందో అలా డ్రా చేసేస్తున్నాను. హైట్ వచ్చేసి పది ఇంచులు అనుకోండి, చంక డౌన్ వచ్చేసి మూడు మూడు ఇంచులు అనుకుందాం. ఓకేనా? ఇది మూడు ఇంచులు అనుకుందాము. హ్యాండ్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు, ఇది వచ్చేసి ఒక పది ఇంచులు. ఈ ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి సెవెన్ ఇంచులు అనుకుందాం. ఇలాగా ఇలా వచ్చి సెవెన్ ఇంచులు అనుకున్న తర్వాత ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు మనం కరువు ఎలా తీయాలో చెప్తాను. ఎందుకని చాలా మంది ఇలా పైకి వెళ్ళిపోతా ఉంటారు, ఇలా పైకి ఇలా తీసేస్తారు, లేదంటే ఇలా కిందకు వచ్చేస్తా ఉంటారు. అదేమి లేకుండా నేనైతే చాలా నీట్గా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్ అంతా. అయితే ఫస్ట్ వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఇక్కడ వచ్చింది కదా, ఇది డౌన్ కదా, ఇది మూడు ఇంచులు డౌన్ అయితే తీసుకుందాం. ఇది మూడు ఇంచులు డౌన్ ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ మూడు ఇంచుల్ని సగానికి ఇలా ఫోల్డ్ చేయండి. ఏ ఇక్కడ ఒక మార్క్ వేయండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది హాఫ్ ఇంచుకి హాఫ్ కింద ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఏ బ్యాక్ పార్ట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పైకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు ఇంచుల సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఎక్కడైతే మార్కింగ్ వేసుకుని గీత గీసుకున్నామో ఆ పైనుంచి హాఫ్ ఇంచ్ అనేది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. మనకి రెండు లైన్స్ అయితే వచ్చేసాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూసుకోండి. మనం ఎక్కడైతే చంక డౌన్ కి మార్కింగ్ వేసామో అక్కడ చూసుకోండి. దీన్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. ఈ మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత అటువైపుకి చంక వైపుకి అంటే సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ప్రతిసారి హాఫ్ ఇంచ్ వస్తుంది. దీన్ని స్ట్రేట్ గా లైన్ వేయండి. ఇప్పుడు మనకి ఎక్కడ టచ్ అవుతున్నాయి, ఇక్కడ టచ్ అవుతుంది, ఇక్కడ టచ్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి పైంది, మనకి దీనికి సంబంధం లేదు. ఓకేనా? ఇక్కడ ఒక టచ్ అవుతుంది, ఇక్కడ ఒక టచ్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో ఇలా కొంచెం ముందుకు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందుకు వచ్చేసి దీన్ని టచ్ చేస్తూ ఇక్కడ టచ్ చేస్తూ దీంట్లో కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసింది, దీన్ని తీసేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు కదా, మళ్ళీ ఇది ఇక్కడికే వస్తూ దీన్ని డౌన్ డౌన్ చేసుకుంటూ ఇక్కడ టచ్ అవ్వాలి. ఇక్కడ టచ్ చేస్తూ ఇక్కడ లోపలికి వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు, ఇది ఎగస్ట్రా ఖర్చు. అర్థమైంది కదా? ఈ గీతలు అనేవి మీకు కన్ఫ్యూజన్గా ఉంటాయి అన్నమాట, కానీ చాలా మంచి మెథడ్ అండి ఇది అనేది. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది ఈ మెథడ్ అనేది. చూడండి, నీట్గా కరువు వచ్చేస్తుంది ఇలాగా, పైకి కిందకి ఏమి రావన్నమాట. ఎక్కడ కరువు తిరగాలో అక్కడ తిరుగుతుంది, ఎక్కడ డౌన్ అవ్వాలో అక్కడ డౌన్ అవుతుంది. చాలా బాగుంటుంది ఈ మెథడ్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా కస్టమర్ బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి మంచి నీట్ ఫిట్టింగ్ వచ్చి నేను చూస్తాను కదా, మా ఇంటి దగ్గర వేసుకుంటూ ఉంటారు కదా, సో చూస్తున్నాను వాళ్ళకి చాలా బాగా మంచి ఫిట్టింగ్ వస్తుంది. ఇది వరకు ఆ మెథడ్ కూడా బాగా పనిచేస్తుందండి. కరువు తీయడం రాని వాళ్ళకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.